హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్కి మనకి చంక భాగంలో ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా, డీప్ నెక్ బ్లౌజ్ ఉన్నా కూడా షోల్డర్స్ అనేవి అస్సలు జారకుండా బాడీకి అద్దినట్టుగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఈ మోడల్ బ్లౌజ్ కనుక మనకి షాప్లో స్టిచ్ చేయించుకుంటే మినిమం సిక్స్ హండ్రెడ్ నుండి ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. Okay, so already cutting video మన ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, మొత్తం కట్ చేసేసుకున్నాం కానీ నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం కానీ కట్ చేసేసుకోలేదు. ఇక్కడ మీకు కావాల్సిన నెక్ అయితే మార్క్ చేసేసుకున్న ప్లేస్లో కట్ చేసేసుకోండి. ముందే కట్ చేసుకుంటే ఏమవుతుంది అని అంటే మనకి ఒకసారి స్టిచ్ చేసినాక కట్ చేసినాక వెంటనే మనం స్టిచ్ చేయం కదా, ముడతలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేసి నేను ఎప్పుడు కూడా అట్లా కట్ చేయను. స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్ అయితే కట్ చేసేసుకుంటాను. దీనికోసం ఈ కలర్ నేనైతే థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి మనకి రా సిల్క్ క్లాత్, డోరీ వచ్చేసి నేను ఎనిమిదో నెంబర్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా థ్రెడ్ పైపింగ్ అనేది మన లైనింగ్ ఫ్యాబ్రిక్కి మాత్రమే స్టిచ్ చేయాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయదు. ఓకే, ఇక్కడ మనకి మూలలాగా వచ్చింది కదా, మూలలాగా వచ్చినప్పుడు మనం థ్రెడ్ పైపింగ్ ఏదైతే రెడీ చేసి పెట్టేసుకున్నామో దానికి ఫస్టే ఖర్చు మార్కు పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి లేపినప్పుడు ఆటోమేటిక్గా క్లాత్ అనేది మనకి మూవ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకొని మనకి ఇక్కడ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేసుకునేటప్పుడు ఈక్వల్ డిస్టెన్స్తో స్టిచ్ అనేది వేయాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ రాకుండా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కర్వ్ లాగా ఉంది చూడండి, కర్వ్ లాగా ఉన్నా కూడా మీకు ఈజీగానే వచ్చేస్తుంది. కాకపోతే మూల దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇదిగోండి నేను చూపించిన విధంగా ఖర్చు మార్క్ అయితే పెట్టుకోవాలి. అప్పుడే మీకు మీరు రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా మూవ్ అవుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్క మూల దగ్గర మనం ఖర్చు మార్క్ పెడుతున్నాం కదా, సేమ్ అదే విధంగా సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపి స్టిచ్ చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. మీరు అనొచ్చు, అక్కే మీ దగ్గర ఉన్న మిషన్ పైన నార్మల్ పాదంతోనే స్టిచ్ థ్రెడ్ పైపింగ్ వస్తుంది కానీ మాకు రావట్లేదు అని. సో నేను చెప్పేది ఏంటి అంటే మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ కానీ మీడియం మిషన్ కానీ పెద్ద మిషన్ కానీ ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ రావాలి నార్మల్ పాదంతోని అనుకుంటే మనం మిషన్లో ఒక రెండు మూడు సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అవేవో మనకి తెలియాలి కదా. సో దాని యొక్క వీడియో మన ఛానల్లో పోస్ట్ చేసినాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వాళ్ళు చూసేసేయండి. మ్యాక్స్ వీలైతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది మనం దేనికి జాయిన్ చేసేసుకున్నాం, లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్కి జాయిన్ చేసుకున్నప్పుడు షేప్ ఎక్కడైనా చేంజ్ అయినా కాలేదు, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది లైనింగ్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత ఆ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోండి. చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ నేను ఎలా వేస్తున్నాను, మనకి పైకి ఏదైతే కనబడుతుందో అటు సైడ్కి ఇలా క్లాత్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, లేదు ఒకవేళ జారుడు క్లాత్ అంటే బాగా జారుడులాగా ఉన్నా కూడా మీరు ఈ విధంగా అయితే పిన్స్ పెట్టేసుకోవాలి. ఇంకా దగ్గర దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా రివర్స్ తిప్పి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనకు తెలుస్తుందా అంటే ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఎందుకంటే లోపల సైడ్ థ్రెడ్ పైపింగ్ అనేది లావు ఉంటుంది కాబట్టి మనం స్టిచ్ చేసేది ఈజీగా తెలుస్తుంది. ఈ విధంగా పెట్టేసి, లేదు అనుకోండి ఇంతకుముందు వేసిన స్టిచ్ అనేది దారం కనబడుతుంది, అదే దారం పైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం సేమ్ సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ మూవ్ చేసుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నాకు ఫెడల్ అనేది మోకాల దగ్గర ఉంటుంది కదా, అందుకోసమే నేను మిషన్ యొక్క పాదం పైకి లేపినప్పుడు మీకు కనబడట్లేదు. ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం సారీ ఇప్పుడు మనం కట్ చేసుకున్న డిజైన్ అయితే ఇది కదా. మీరు ఏ డిజైన్ కట్ చేసేసుకున్నా ఏ డిజైన్కి థ్రెడ్ పైపింగ్ వేయాలి అనుకున్నా సేమ్ మెథడ్ అయితే మీరు ఫాలో అయిపోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. మీరు అంటారు ఇంతకుముందే ఖర్చు మార్కులు పెట్టేసుకున్నాం కదా ఇప్పుడు మళ్ళీ ఎందుకు అంటే మళ్ళీ కూడా పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి మూలలు అనేవి పర్ఫెక్ట్గా తిరుగుతాయి. సో ఇది వచ్చేసి మనకి back open blouse, prince cut blouse. ఇలాంటి బ్లౌజులు మనకి బొటిక్లో స్టిచ్ చేయించుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా సిక్స్ హండ్రెడ్ నుండి ఎయిట్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా మనకు ఒకవేళ ప్యాడ్స్ యాడ్ చేయమన్నాం అనుకోండి, ప్యాడ్స్ యాడ్ చేయమంటే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా తీసేసుకుంటారు. Depends on places. మీరంతా చెప్తున్నారు మాకు ఉండదక్కే అంటే డిపెండ్స్ ఆన్ ప్లేసెస్, ముందే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే రివర్స్ తీసేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోండి అవసరం ఉంటే, లేదనుకుంటే ఫింగర్తోని ప్రెస్ చేయండి. ఇప్పుడు ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకునేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకొని ముడతలు అనేవి రాకుండా చూసేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ముడతలు వచ్చినా కూడా బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా సెట్ కాదు. ముడతలు రాకుండా ఏదైనా టిప్ చెప్పండి అక్కే అని అడుగుతున్నారు కదా. ఇప్పుడు ఈ మూల ఉంది చూడండి, మూల దగ్గర చూడండి సూది అనేది కిందికి పెట్టేసి మిషన్ పాదం అనేది పైకి లేపుకోవాలి. అప్పుడు మనకి క్లాత్ అనేది మంచిగా తిరుగుతుంది. మనం ఏం చేస్తాం, రౌండ్గా తిప్పేస్తాం. అలా చేయడం వల్ల ముడతలు వచ్చేస్తాయి. ఆ విధంగా చేయకుండా ప్రతి ఒక్క మూల దగ్గర సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి స్టిచ్ వేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటుంది చూడండి, ఆ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. లైనింగ్ ఎక్కడి వరకు ఉందో సేమ్ అక్కడి వరకే ఉండాలి, మిగతా ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో మనమైతే స్టిచ్చింగ్ అనేది ఫాలో అయిపోవచ్చు. ఎప్పుడు కూడా మనం ఏది స్టిచ్ చేసినా కూడా లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉండనే ఉండొద్దు. ఎందుకంటే మనం లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ క్లియర్గా కట్ చేసుకుంటాం కదా. మనకి బ్లౌజ్ కటింగ్లో లైనింగే మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఎక్కువైనా కట్ చేసేసుకుంటాం, తక్కువ ఉంటే జాయిన్ చేస్తాం, కానీ లైనింగ్ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా ఇదే మెథడ్లో అయితే ఫాలో అయిపోండి. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్లో పార్ట్ అయితే రెడీ అయిపోయింది అవునా. నెక్స్ట్ దీనికి ఏం యాడ్ చేసుకోవాలి, మనకి సైడ్కి ప్రిన్స్ ప్రిన్స్ పార్ట్స్ ఉంటాయి కదా, ఈ సైడ్కు ఉన్న పార్ట్ని ప్రిన్స్ పార్ట్ అంటాం. దీనికి కూడా సేమ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ జాయిన్ చేసేసుకుందాం చూడండి.
జాయిన్ చేసేటప్పుడు ఆ పైన ఉన్న పార్ట్ కానీ కింద నెక్ సైడ్ ఉన్న పార్ట్ కానీ దేన్ని కూడా లాగొద్దు. జస్ట్ నార్మల్గా ఒకదానిపైన ఒకటి పెట్టి స్టిచ్ వేయండి. ఒకవేళ మీకు కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ వచ్చినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ అస్సలు లాగొద్దు. చెప్తున్నాను కదా, మనం హ్యాండ్ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు లాగితే ఏమవుతుందని చెప్పినా ముడతలు వస్తాయని చెప్పినా, సో సేమ్ ఇక్కడ కూడా లాగితే మనకి షేప్ అనేది సరిగ్గా రాదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత కూడా షేప్ అనేది ఇంకా కరెక్ట్గా రావాలి అంటే ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకుంటే మీకు ఇంకా షేప్ అనేది ఇంకా మంచిగా వస్తుంది అన్నట్టు. చిన్న పాయింట్ మనకు తెలియకపోవడం వల్ల ఏమవుతుంది, ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది ప్రెస్ అయిపోతుంది. చూడండి ఇంతకు ముందుకి ఇప్పటికీ డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుంది. పైన ఇలా షేప్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక స్టిచ్ వేయాలి, ఆ తర్వాత ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ దానిపై నుండి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడు మనకి ప్రిన్స్ పార్ట్ అనేది మంచి నీట్గా ఉంటుంది. మీరు జిగ్జాగ్ మిషన్ ఉంటే జిగ్జాగ్ కూడా చేసేసుకోండి. కొందరు డబుల్ లైనింగ్ కూడా వేసుకుంటారు, ఈ కుట్టు కూడా కనబడకుండా స్టిచ్ వేసేసుకోవచ్చు డబుల్ లైనింగ్ ఉంటే. సేమ్ అదే మెథడ్లో ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేయండి. ఏది స్టిచ్ వేసినా కూడా మనం ఏం చేయాలి, లాగకుండా తీసేసుకోండి. సో ఫ్రంట్ పార్ట్ రెడీ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా చూడండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే నేను చాలా టిప్స్ అయితే చెప్పినాను, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఆల్రెడీ పోస్ట్ చేసినాను. నెక్ ఇక్కడైతే పాన్ షేప్ తీసేసుకున్నాం కదా, పాన్ షేప్ తీసేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా ఓపెన్ పార్ట్స్, ఫ్రంట్ ఓపెన్ ఉన్నా బ్యాక్ ఓపెన్ ఉన్నా కూడా ఓపెన్ పార్ట్స్ స్టిచ్ చేసేటప్పుడు రెండు పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ వేయాలి. లేదనుకోండి రెండు ఒకే సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా థ్రెడ్ పైపింగ్, సేమ్ అదే థ్రెడ్ పైపింగ్ దీనికి కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్ పాదం, నార్మల్ మిషన్, సారీ ఇక్కడ జాక్ మిషన్ పైన స్టిచ్ చేస్తున్నాను, కానీ నార్మల్ మిషన్తో పాటు నార్మల్ మిషన్ పైన కూడా మీకు థ్రెడ్ పైపింగ్ అనేది వచ్చేస్తుంది చాలా సింపుల్గా. సో మీకు రావట్లేదు అనుకుంటే మిషన్ తప్పు కాదు, అది మీరు చేసే మిస్టేక్ వల్లనే మీకు రాకపోవచ్చు. ఒకసారి అయితే చెక్ చేసుకొని స్టిచ్ అయితే వేయండి. మీరు కనుక మీ మిషన్లో సెట్టింగ్స్ చేయాలి అని అనుకుంటే మన మన యూట్యూబ్ ఛానల్లో, మన Gouthami creations యూట్యూబ్ ఛానల్లో ఆ సెట్టింగ్స్ ఏంటి అనేది నేను చెప్పినాను, ఒకసారి అయితే మీరు చూసేసేయండి. సేమ్ ఇదే విధంగా మనకి నెక్ అయితే స్టిచ్ వేయాలి. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మూల దగ్గరకు వచ్చినప్పుడు సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపాలి. అప్పుడు ఈ విధంగా తిప్పినప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోండి. ఎప్పుడు కూడా మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్కి మాత్రమే స్టిచ్ చేయాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయొద్దు. ఇప్పుడు లైనింగ్కి స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టేసుకోండి. ఇంతకుముందు స్టార్టింగ్లో నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగం చూపించినప్పుడు సైడ్కి కొంచెం ఇట్లా ముడతలు ముడతలు వచ్చినాయి, అబ్జర్వ్ చేసిరా? ఎందుకోసం అంటే ఇక్కడ నేను క్లాత్ నాకు సరిపోలేక క్లాత్ డిజైన్ని బేస్ చేసుకొని ఈ వెనకాల సైడ్ ఉన్న క్లాత్ ఈ యొక్క గీతలు పొడుగులా కాకుండా అడ్డం కట్ చేసుకున్నా. అందుకే హుక్స్ కాజా పట్టీల సైడ్ నుండి సైడ్ జాయింట్స్ వరకు కొంచెం ఇట్లా గీతల్లాగా వచ్చినాయి.
ఆ మాత్రం కూడా రావద్దు అంటే మనం కట్టింగ్లో చేసే చిన్న మిస్టేక్ వల్ల కూడా మనకు వస్తాయి. మరి మీరు ఎందుకు కట్ చేసుకున్నారు ఆ విధంగా అంటే నాకు ప్లెయిన్ కావాలి, బ్యాక్ సైడ్ ప్లెయిన్ క్లాత్ కావాలి, ఇంతకు మించిన క్లాత్ నాకు లేదు కాబట్టి నేను ఈ మెథడ్లో అయితే కట్ చేసేసుకున్నా. ఓకే, సో కట్టింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ విధంగా నెక్స్ట్ లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకొని ఒకసారి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది చెక్ చేసేసుకోవాలి. కరెక్ట్గానే వచ్చింది అని మనం డిసైడ్ అయిన తర్వాత లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఇది కట్ చేసేసుకొని మళ్ళీ ఇలా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోండి. మూల దగ్గర అయితే దగ్గర దగ్గర పెట్టుకోండి, కొంచెం స్ట్రైట్గా ఉన్న దగ్గర పెట్టుకోకపోయినా ఏం కాదు, పెట్టుకుంటే కొంచెం దూరం దూరం పెట్టుకోండి. దూరం దూరం పెట్టుకుంటే బెస్ట్, ఎందుకంటే కొంచెం కూడా ముడత రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత లైనింగ్ సైడ్ ప్రెస్ చేయాలి ఫస్ట్, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్. ఒకవేళ అవసరం అనుకుంటే ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్తోనే ఐరన్ అయితే చేసేసుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అదేవిధంగా ముడతలు కూడా ఉండకుండా నీట్గా ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేయాలి. ఇంతకుముందు నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు చెప్పినాను కదా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. సేమ్ అదే మెథడ్లో రెండు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం వెనకాల సైడ్ డాట్స్ అయితే స్టిచ్ చేయాలి. డాట్స్ ఎక్కడ స్టిచ్ చేయాలి, భుజంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని షోల్డర్ సైడ్ తక్కువ, చంక సైడ్ ఎక్కువ పట్టేసుకొని స్ట్రైట్గా మనం డాట్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత, మూడు, మూడున్నర, నాలుగు ఇంచుల వరకు అయితే తీసుకోవచ్చు. సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ వెడల్పు తీసుకొని డాట్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెండు డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకున్నాం. ఓకే, ఈ విధంగా డాట్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింది సైడ్లో థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసము అంటే మనం నేను ఏం చెప్పినా బొటిక్ ఫినిషింగ్ ఇస్తే మనకి ఎంత ఇస్తారని చెప్పినా సిక్స్ హండ్రెడ్ ఉంటుంది ఒక బ్లౌజ్కి. సో అలాంటప్పుడు కింద కూడా మనం థ్రెడ్ పైపింగ్ వేయాలి కదా, అందుకోసం కింద కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. థ్రెడ్ పైపింగ్ కింది సైడ్లో మన బ్లౌజ్ యొక్క కింది భాగంలో థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా మొ ఇదిగోండి నేను చూపించిన విధంగానే వేసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే ఇదే క్లాత్ ఎక్స్ట్రా తీసుకొని లోపలికి ఫోల్డ్ చేస్తారు, ఆ విధంగా తీయొద్దు. అదేవిధంగా ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాం చూడండి, ఆ ఫ్రంట్ పార్ట్కి కూడా మనం ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం రౌండ్గా అయితే వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్లో, అందుకోసం నేను ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకున్నాను. ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ క్లాత్ అయితే సరిపోలేదు, మనం రెడీ చేసి పెట్టేసుకున్నాను. అందుకోసం నేను ఇక్కడ మళ్ళీ దీనికే జాయింట్ అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇంకా అయిపోయింది, మొత్తం వేయడం అయిపోయింది కదా, కొంచెమే ఉంది కదా, అందుకోసం ఇక్కడే డైరెక్ట్గా జాయింట్ అయితే వేసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే హ్యాండ్స్కి నాకు ఇక్కడ జాయిన్ చేయాల్సిన అవసరం లేదు, హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చేసింది, అందుకోసం ఇక్కడే కొంచెం జాయింట్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకొని మొత్తం చూసిండ్రా, మనకి ఫ్రంట్ సైడ్ ఏమో డిజైన్ వచ్చింది, బ్యాక్ ఏమో ప్లెయిన్ కావాలి కాబట్టి నేను క్లాత్ అడ్డం తీ కట్ చేసేసుకున్నా.
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం బ్లౌజ్కి ఏదైతే కాటన్ లైనింగ్ తీసేసుకున్నామో ఆ కాటన్ లైనింగ్తోని మనం ఈ థ్రెడ్ పైపింగ్ అనేది ఫోల్డ్ చేయాలి. ఒకవేళ మీరు ఇదే గ్రీన్ కలర్ క్లాత్ కనుక ఎక్స్ట్రా తీసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసిండ్రు అనుకోండి, అది రాంగ్ మెథడ్. ఎందుకోసం అంటే మనం బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ చూసినప్పుడు ఎంతైతే నీట్గా కనబడాలో వెనకాల సైడ్ చూసినప్పుడు కూడా అంతే నీట్గా ఉండాలి. అప్పుడే మనకి కస్టమర్స్ అనేది నచ్చుతుంది మనం కుట్టిన బ్లౌజ్. సో మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ మన దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడతారు. ఇక్కడ కరువు ఉంది అన్న కదా, కరువు ఉన్న దగ్గర ఇదిగోండి ఒక కుచ్చులాగా పెట్టేసుకోండి. ఈ విధంగా లైనింగ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ కొంచెం లూజ్ అనిపించింది అందుకని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నా. చెక్ చేసేసుకోవాలి మీరు చూసుకుంటూ. నెక్స్ట్ ఇదిగోండి ఇలా ప్రెస్ చేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక దూరం కుట్టు కానీ నార్మల్ కుట్టు కానీ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అంతే, మిగతా డిఫరెన్స్ అయితే ఏముండదు, జస్ట్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత లోపల సైడ్ కుట్టు కంటే ఎక్కువ క్లాత్ ఉందనుకోండి, దాన్ని కట్ చేసేయండి. కట్ చేసి ఇదిగోండి ఇలా లోపలికి ఒక స్టిచ్ అయితే వేయండి. ఇది స్టిచ్ అయినా ఉంచేసుకోండి, లేదు అనుకుంటే హెమ్మింగ్ అయినా చేసేసుకోండి. బయటకు ఒక కుట్టు కూడా కనబడద్దు అంటే హెమ్మింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత హుక్స్ కాజా పట్టీలు, మనకి రైట్ సైడ్ అయితే హుక్స్ పట్టీ కదా, రైట్ సైడ్ హుక్స్ పట్టి స్టిచ్ చేయాలి కాబట్టి main fabric side cotton lining మాత్రమే తీసేసుకోండి. లోపలికి వెళ్ళిపోతుంది కదా హుక్స్ పట్టి, సారీ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి కేవలం లైనింగ్ మాత్రం తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకోండి. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది మీరు అబ్జర్వ్ చేయండి. One fold, two fold, two fold అనేది ఇంతకుముందు మనం జాయిన్ చేసిన స్టిచ్ వరకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని పైన కింద ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి స్టిచ్ చేస్తే మాత్రం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు ఉండాలి, ఎందుకంటే అది మనకి బయటికి కనిపిస్తుంది కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి. కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే కూడా మనకి తొందరగా చినిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అవి రెండు కలిపి తీసేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుట్టు అయితే వేసేసినాను. కుట్టు వేసేసిన తర్వాత ఇది ఫస్ట్ మనకు లైనింగ్ సైడ్ జాయింట్ అయితే వేసేస్తున్నాను. లైనింగ్ సైడ్ జాయింట్ వేసేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ దింపేసుకొని మళ్ళీ పైకి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది కొంచెం క్లాత్ అనేది లావుగా ఉంటుంది కదా, ఇలా ఓపెన్ చేసేసుకొని ఒక కుట్టు వేసేసుకొని పైన ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక దూరం కుట్టు అయితే వేసేసుకోండి. ఎందుకంటే ఈ కుట్టు మళ్ళీ మనకు కనిపించింది అనుకోండి ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఇలా ఒక కుట్టు వేసేసుకోండి. మళ్ళీ కింద ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని కిందిది కూడా ఫోల్డ్ చేసేసుకుంటూ ఒక కుట్టు వేయండి, ఎందుకంటే క్లాత్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకొని కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒకవేళ ఇంతకుముందు కుట్టిన కుట్టు కనుక మనకి బయటికి కనబడితే దాన్ని అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇలా కార్నర్కి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ కాజాలు స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇప్పుడు స్టిచ్ చేసిన లైన్ పక్కన ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ రెండు కుట్ల మధ్యలో మనం చేతులతోనే కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు హుక్స్ కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. చూడండి, రెండు కూడా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి, నెక్ కూడా నీట్గా ఉంది. వెనకాల భాగము ముందు భాగం రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు నేను కట్టింగ్లోనే చెప్పినాను, క్రాస్లో కట్ చేసుకోండి అని. ఒకవేళ అక్కడ క్రాస్లో కట్ చేయకపోతే ఇక్కడ క్రాస్లో స్టిచ్ వేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. నెక్ సైడ్ కొంచెం ఎక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ కొంచెం తక్కువ ఉండే విధంగా ఇలా రెండు షోల్డర్స్ కూడా జాయింట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు రెండు షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. నాలుగు మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకునేటప్పుడు షోల్డర్ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నాలుగు సమానం ఉండాలి, అప్పుడే మనకి షోల్డర్ దగ్గర చేతులు ఎక్కువ తక్కువ రావు, భుజాలు కూడా ఎక్కువ తక్కువ రావు. అదేవిధంగా ఇక్కడ మీకు లైన్స్ కనబడుతున్నాయి చూడండి, అది మన ఫిట్టింగ్ లైన్. కటింగ్ చేసేటప్పుడు నేను చెప్పినాను, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ ఉందనుకోండి, చూడండి అక్కడ ఎక్కువ తక్కువ ఉంది కదా, ఇలా కొంచెం కట్ చేసుకోండి. మ్యాక్సిమం రావద్దు, ఒకవేళ వస్తే కట్ చేసేసుకోండి. ఈ టూ ప్లేసెస్లో కట్ చేసేసుకోండి, షోల్డర్ దగ్గర, అదేవిధంగా చంక యొక్క కింది భాగంలో. నెక్స్ట్ మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి అటాచ్ అయితే పడింది కదా, ఫస్ట్ లైనింగ్ అయితే అటాచ్ చేసేసుకోండి. కొందరు అంటారు లైనింగ్కి అతుకులు లేకుండా చూపించండి అక్క అని, అది అస్సలు పాసిబుల్ కాదు. ఖచ్చితంగా లైనింగ్కి అతుకులు అయితే పడతాయి. నెక్స్ట్ ఇలా చూడండి, ఇక్కడ కింద మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి కట్ వర్క్ ఉంది కదా, అందుకోసం ఫస్టే లైనింగ్ తీసేసుకొని నేను లైనింగ్ని లోపలికి ఫోల్డ్ చేసేస్తున్నాను. లైనింగ్ని లోపలికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా కట్లు మనకి ఎక్కడి వరకు కనబడుతుందో కరెక్ట్గా చూసేసుకోండి. రివర్స్ దింపేసుకున్నప్పుడు మనకు కనబడుతుంది చూడండి, కొంచెం బయట కనమనుకోండి లైనింగ్ కనబడుతుంది. సో అందుకోసం ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ నేను దారం చేంజ్ చేయకుండా అలానే కుడుతున్నా కదా, ఆ తర్వాత ఇప్పుడు నేను కుట్టే దారం కూడా ఓపెన్ చేసేసి హెమ్మింగ్ చేసేసుకుంటాను, నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మొత్తం కూడా స్టిచ్ వేయండి. స్టిచ్ వేసేటప్పుడు ముడతలు రాకుండా కొంచెం పర్ఫెక్ట్గా అయితే చూసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఏం చేయాలి, లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి చూడండి. సో రెండు కూడా ఇదే మెథడ్లో అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. పైన ఉన్న లేయరు కింద ఉన్న లేయర్ వదిలేసేసేయండి. మిగతా మధ్యలో ఉన్న రెండు ఉంటాయి చూడండి, ఈ రెండింటికి నేను లోతు తీయాలి అని చెప్పినాను కానీ కటింగ్లో లోతు తీయలేదు. అక్కడ లోతు తీస్తే ఇక్కడ తీయాల్సిన అవసరం లేదు, నేను అక్కడ లోతు చూపించినాను కానీ కట్ చేయలేదు. సో ఇక్కడ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సైడ్కి నాలుగు సమానం ఉండే విధంగా చూసేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఒక సైడ్ లోతు తీసినాం కదా, ఈ లోతు తీసింది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా పట్టేసుకోండి. లోతు తీయండి వెనకాల సైడ్. హ్యాండ్ యొక్క మిడిల్లో ఖర్చు మార్క్ ఉంటుంది కదా, ఆ ఖర్చు మార్కు షోల్డర్ పైన తీసుకోండి. షోల్డర్ పైన ఇలా ఎందుకు ప్రెస్ చేయమన్నా అంటే భుజం అనేది పట్టేసినట్టు ఉంటుంది. సో మిడిల్ ఖర్చు మార్క్ అనేది కరెక్ట్గా భుజం కుట్టు పైన పెట్టండి. భుజం కుట్టు పైన పెట్టేసి భుజం దగ్గర నుండి మీకు ఎటు కంఫర్టబుల్గా ఉంటే అటు స్టిచ్ వేసుకోండి. అయితే వెనకాల సైడ్ కైనా స్టిచ్ వేయండి, లేదు అంటే ముందు సైడ్ కైనా స్టిచ్ వేసేసుకోండి. ఎటు సైడ్ స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఒకవేళ మీకు హ్యాండ్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ తక్కువ ఉందనుకోండి, మీరు ఏం చేయకండి, జస్ట్ ఎక్కడి వరకు సరిపోతుంది అని అనుకుంటే అక్కడి వరకే మాత్రమే స్టిచ్ వేయండి. లేదు రెండు సమానం వచ్చే విధంగా మీరు బాడీ క్లాత్ కానీ హ్యాండ్ క్లాత్ కానీ గుంజుతాం అని అనుకున్నారనుకోండి, అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ అనేది ఇలా స్టిచ్ వేసేసుకోండి. చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్లే మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఇక్కడ హ్యాండ్ అనేది నాకు ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వచ్చింది. నేను ఏమైనా గుంజినా గుంజలేదు, జస్ట్ నార్మల్గా స్టిచ్ వేసేసుకోండి. ఒకసారి ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ పక్క నుండి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది స్టిచ్ వేసేటప్పుడు ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ వేసుకోండి. క్లాత్ అనేది లాగినట్టు చెయ్యొద్దు, లాగినట్టు చేస్తే మళ్ళీ కూడా సేమ్ ముడతలు వచ్చేస్తాయి. నెక్స్ట్ సేమ్ ఇదే మెథడ్లో సెకండ్ హ్యాండ్ కూడా, రెండో హ్యాండ్ చేతి కూడా స్టిచ్ వేసేసుకోండి. రెండు చేతులు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేద్దాం. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ క్లోజ్ కాబట్టి క్లోజ్ ఉన్న పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో రెండు సైడ్లు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇది మనం ఏం పట్టుకున్నాం, కాజా పట్టి. కాజా పట్టికి చేతులు ఎక్కడైతే కాజాలు ఎక్కడైతే కుడతామో అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని రెండు మార్కింగ్లు ఒక దగ్గర పట్టేసుకొని లాస్ట్ వరకు ఇలా టైట్గా పట్టేసుకోండి. లాస్ట్ వరకు ఇలా టైట్గా పట్టేసుకొని పట్టుకున్నప్పుడు ఒకవేళ మీకు ముందు భాగం కానీ వెనకాల భాగం కానీ ఎక్కువ తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ మిడిల్లో ఉన్న మార్కింగ్లను పట్టేసుకొని ఎగ్జాక్ట్ టైట్గా కార్నర్ వరకు పట్టేసుకొని కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇదే మెథడ్లో ఇంకొక సైడు చూడండి, మిడిల్లో ఉన్న మార్కింగ్. అదేవిధంగా ఇప్పుడు హుక్స్ పట్టి అనుకోండి, హుక్స్ పట్టి ఏమో స్టార్టింగ్ పాయింట్ వరకు తీసుకోవాలి. కాజా పట్టి అయితేనేమో కాజాలు స్టిచ్ చేసే పాయింట్, ఎందుకంటే హుక్స్లు అనేవి స్టార్టింగ్ దగ్గరనే స్టిచ్ చేస్తాం కాబట్టి ఈ విధంగా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఇలా లాస్ట్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మీకు ఒక లైన్ కనబడుతుంది చూడండి, ఆ లైన్ ఏంటి అనుకుంటున్నారా? Fitting line. So ఆ లైన్ పైన స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది, కానీ కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారని ఈ విధంగా చూపిస్తాను. ఇక్కడ లైన్ కనబడేది ఫిట్టింగ్ లైన్. ఇంకొక సైడ్ కూడా కనబడుతుంది చూడండి, సేమ్ ఫిట్టింగ్ లైన్. చేతులు మాత్రం ఒక సైడ్ కనబడుతున్నాయి, ఒక సైడ్ కనబడట్లేదు చూడండి. ఇక్కడ మనకి చేతులు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది కదా, సేమ్ ఇదే ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. దీని యొక్క కటింగ్ వీడియో ఎక్కడుంది, మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, అవసరం ఉన్న వాళ్ళు కటింగ్ వీడియో చూడండి. ఇక్కడ ఈ లైన్స్ అన్నీ ఏంటి, ఎందుకు డ్రా చేసిన అనేది మీకు ప్రతి ఒక్క పాయింట్ కటింగ్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాను. సో ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్ మనకి ఇక్కడ కనబడట్లేదు, ఇంకొక హ్యాండ్ సైడ్ ఉంది. సో ఇక్కడ పెట్టేసుకొని ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు ఇలా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదే మన ఫిట్టింగ్ లైన్. స్ట్రైట్గా కాకుండా చేతులు స్టిచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా గీతలాగా కాకుండా కొంచెం కరువులాగా స్టిచ్ చేసుకోండి, అప్పుడు సన్న సన్న ముడతలు అయితే రావు. సేమ్ అదే విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఒక సైడ్ ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేసుకున్నామో ఇంకొక సైడ్ కూడా అదే ప్లేస్లో స్టిచ్ వేసేసుకోవాలి. మనకి అక్కడ మార్కింగ్ ఉంటుంది చూడండి, మార్కింగ్ ఉంది కానీ చెక్ చేసుకోవడం మన రెస్పాన్సిబిలిటీ. సో సేమ్ మళ్ళీ అదే ప్లేస్లో వచ్చేసింది కదా, సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, అటొక కుట్టు ఇటొక కుట్టు ఎక్కడ వేస్తాం, ఫిట్టింగ్ లైన్ పైన చేతిలో కనబడుతుంది చూడండి ఇటు సైడ్.
సేమ్ అక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం. కొంచెం కరువుల స్టిచ్ కరువు ఉండే విధంగా చేసుకోవాలి అని చెప్తున్నాను. ఇప్పుడు ఒక లైన్ స్టిచ్ అటొక కుట్టు ఇటొక కుట్టు వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత మన బాడీ మెజర్మెంట్తోని మళ్ళీ టేప్తో ఒకసారి చెక్ చేసేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. కొలత బ్లౌజ్ అనుకోండి, కొలత బ్లౌజ్తోనే చెక్ చేసేసుకోండి. కొలత బ్లౌజ్తో చెక్ చేసుకున్నప్పుడు లూజ్ ఉంటే టైట్ చేసుకోండి, టైట్ ఉంటే లూజ్ చేసుకోండి. ఈ బ్లౌజ్కి నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు, ఒకటే లైన్కి సెట్ అయింది. ఆ తర్వాత కస్టమర్కి మనం ఇచ్చేటప్పుడు సైడ్కి ఇటొక మూడు అటొక మూడు కుట్లు అయితే వేసి ఇవ్వాలి కదా, అందుకే ఒక త్రీ త్రీ స్టిచెస్ అయితే వేసుకు వేసి ఇచ్చిండ్రు అనుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో వీడియో అవుట్ ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. దీని ఒక కటింగ్ స్టిచ్చింగ్ చూసుకుంటూ మీరు కూడా ఫాలో అయిపోయి back open prince cut blouses అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇవి పెద్దవాళ్ళకి కాదు, ఎవరికైనా చాలా బాగా సెట్ అవుతాయి. Thank you for watching.